ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం. సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారమమలేశ్వరం పరల్యాం వైద్యనాథం చ డాకిన్యాం భీమశంకరం సేతుబందే తు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాం తు విశ్వేశం త్రయంబకం గౌతమీ తటే హిమాలయే తు కేదారం ఘృష్ణేశం చ శివాలయే ఏతాని జ్యోతిర్లింగాని సాయంకాలే పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. శివుడు కోలువున్న 12 జ్యోతిర్లింగల కథ గురించి తెలుసుకుందం. ద్వాదశ జ్యోతిర్లింగ కథ. పూర్వకాలంలో దేవతలు, ఋషులు అందరూ ఒక సందేహంలో పడ్డారు. బ్రహ్మ, విష్ణు, శివుల్లో ఎవరు గొప్పవారు? అప్పుడే ఆకాశం నుంచి భూమి వరకు అంతం లేని అగ్నిస్తంభం, జ్యోతి ప్రత్యక్షమైంది. ఆ జ్యోతి నుంచే శివుడు ఇలా చెప్పాడు: నేనే అనంత స్వరూపుడిని. నన్ను భక్తితో పూజించినవారిని నేను తప్పకుండా రక్షిస్తాను. ఆ అనంత జ్యోతే భూమి మీద 12 ప్రదేశాల్లో జ్యోతిర్లింగాలుగా స్థిరపడింది. వాటినే ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు. కీక్యాప్ 1 సోమనాథ జ్యోతిర్లింగం, గుజరాత్, సౌరాష్ట్ర. చంద్రుడు, సోముడు శాపగ్రస్తుడై క్షయరోగంతో బాధపడతాడు. శివుని తపస్సు చేయగా శివుడు కరుణించి చంద్రునికి శక్తిని ప్రసాదించాడు. అందుకే ఇక్కడ శివుడు సోమనాథుడు. చంద్రునికి మళ్లీ ప్రకాశం ఇచ్చిన లింగం. కీక్యాప్ 2 మల్లికార్జున జ్యోతిర్లింగం, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. శివ, పార్వతుల కుమారుడు కార్తికేయుడు కోపంతో ఇక్కడికి వచ్చాడు. తల్లిదండ్రులు కూడా ఇక్కడే ఉండిపోయారు. అందుకే శివుడు మల్లికార్జునుడు, పార్వతి భ్రమరాంబ. కుటుంబ ఐక్యతకు ప్రతీక. కీక్యాప్ 3 మహాకాళ జ్యోతిర్లింగం, ఉజ్జయిని. శివుడు ఇక్కడ కాలాన్నే నియంత్రించే మహాకాళుడిగా ఉంటాడు. ఇక్కడ లింగం స్వయంభూ మరియు దక్షిణాభిముఖంగా ఉంటుంది. మరణ భయం తొలగించే క్షేత్రం. కీక్యాప్ 4 ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం, నర్మదా నది. దేవతలు ఓంకార రూపంలో శివుని పూజించగా శివుడు ఓంకార రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఓంకారానికి మూలస్థానం. కీక్యాప్ 5 వైద్యనాథ జ్యోతిర్లింగం, పరళీ, దేవఘర్. రావణుడు శివుడిని లంకకు తీసుకెళ్లాలని కోరాడు. శివుడు ఇక్కడ వైద్యుడిగా రావణుని రోగాలు నయం చేశాడు. రోగ నివారణ క్షేత్రం. కీక్యాప్ 6 భీమశంకర జ్యోతిర్లింగం. రాక్షసుడు భీముడు దేవతలను హింసించగా శివుడు భీమశంకరుడిగా అవతరించి అతన్ని సంహరించాడు. దుష్ట శక్తుల నాశనం. కీక్యాప్ 7 రామేశ్వరం జ్యోతిర్లింగం. రావణ సంహారం తర్వాత రాముడు శివుని పూజించాడు. సీత తయారు చేసిన లింగమే ఇక్కడ స్థాపితమైంది. శివ, విష్ణు ఏకత్వానికి ప్రతీక.
కీక్యాప్ 8 నాగేశ్వర జ్యోతిర్లింగం. దారుక అనే రాక్షసుడు భక్తులను హింసించేవాడు. శివుడు నాగేశ్వరుడిగా అవతరించి రక్షించాడు. భక్త రక్షకుడు. కీక్యాప్ 9 విశ్వేశ్వర జ్యోతిర్లింగం, కాశీ. ఇది శివుని నిత్య నివాసం. ఇక్కడ మరణించిన వారికి మోక్షం లభిస్తుంది. జన్మ, మరణ బంధనాల నుంచి విముక్తి. కీక్యాప్ 10 త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. గంగ నదికి మూలమైన క్షేత్రం. ఇక్కడ లింగంలో 3 నేత్రాలు కనిపిస్తాయి. గంగావతరణ స్థలం. కీక్యాప్ 1. కీక్యాప్ 1 కేదారనాథ జ్యోతిర్లింగం. పాండవులు పాప విమోచనం కోసం తపస్సు చేసిన స్థలం. శివుడు ఎద్దు రూపంలో అంతర్ధానమయ్యాడు. కష్ట తపస్సుకు ఫలితం. కీక్యాప్ 1. కీక్యాప్ 2 ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఒక భక్తురాలు ప్రతిరోజూ శివలింగం తయారు చేసి పూజించేది. ఆ భక్తికి మెచ్చిన శివుడు ఇక్కడ స్థిరపడ్డాడు. నిజమైన భక్తికి ఫలితం. కథ సారాంశం. శివుడు భక్తికి మాత్రమే వసుడు. పేరు, కులం, ధనం అవసరం లేదు. మనస్ఫూర్తిగా పిలిస్తే చాలు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.